నినాదాలు చెప్పండి.
ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టొద్దు, ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టొద్దు, ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టొద్దు, కొట్టొద్దు, ఫ్రీ బస్సులు వేయొద్దు. ఆటో డ్రైవర్లు రోడ్డును పడిపోవాలి. రోడ్డు పడకుండా మాకు న్యాయమైన కోరికలు ఇవ్వాలి. కడియం మండలం దుల్ల గ్రామంలో ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టొద్దు, ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టొద్దు, ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టొద్దు, ఆటో డ్రైవర్ల సమస్య పరిష్కరించాలి.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లాకు సంబంధించి ఆంధ్ర ఆటో యూనియన్ అందరూ కూడా ఈరోజు స్ట్రైక్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుచేతనంటే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సులు పెట్టారు. దాని ద్వారా మరి కొన్ని లక్షల మంది ఆటో డ్రైవర్లు రోడ్డు పాలైపోయారు. సర్వీసులు లేక, కిరాయిలు లేక వాళ్ళు పొట్టకొట్టేశారు ఆల్రెడీ. దాని గురించి అక్కడ అనేక చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రమైన ఏపీ ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టే యోచన ఉంది అనే కొన్ని న్యూస్లు రావడంతో మేమందరం కూడా ఏపీకి సంబంధించిన ఆటో యూనియన్లు అన్నీ కూడా జిల్లాల వారీగా ఇలాగా సైకిల్ చేయడం జరుగుతుంది, బంద్ చేయడం. ఎందుచేతనంటే ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మా మీద ఆధారపడి జీవిస్తున్న అనేక మంది మా కుటుంబాలు రోడ్డు పడిపోయి అనేక కష్టాలు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికే చాలా సర్వీస్ లేక, కిరాయిలు లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. ఆర్థిక పరంగాను అన్ని విధాలా ఇబ్బందులు అవుతున్నాం. అయితే ఇది మరి ఫ్రీ బస్సులు పెట్టే యోచన ఉందని అనుకుంటున్నారు కాబట్టి అలా పెట్టకుండా సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఏ ఫ్రీ బస్సులు లేడీస్ కావాలి, జెంట్స్ కావాలి, ఫ్రీ బస్సులు పెట్టకుండా ఉండాలని మరి ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ వారికి మా అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మొత్తం ఆటో యూనియన్ అందరి తరఫున మదర్ తెరిసా, ముఖ్యంగా మా దుల్లా మదర్ తెరిసా ఆటో యూనియన్ కడియం మండలం, మదర్ తెరిసా ఆటో యూనియన్ మండలం కానించి మొత్తం అన్ని యూనియన్లు కూడా మేము స్ట్రైక్ చేయడం జరుగుతుంది. కాబట్టి మా విజ్ఞప్తి సీఎం గారికి అందేలాగా మీరు అందరూ షేర్ చేయండి దయచేసి.